నేను అడుగుతున్న ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పట్లేదు, ఎందుకురా చెప్పరా, నువ్వు కూడా ప్రేమిస్తున్నావా అని విధంగా అంటూ ఉంటే, అమ్మా నేను ఎప్పటి నుండో భూమిని ప్రేమిస్తున్నానమ్మా, నా మనసులో ఉన్న మాటను భూమికి చెప్పేశాను, కానీ తన మనసులో ఉన్న మాటని నేను తెలుసుకోవాలని అనుకున్నాను. అమ్మ దొంగ అనే విధంగా అంటూ శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదిగో అమ్మ నోటిని తీపి చేయి, అన్నయ్య నువ్వు కూడా చెయ్యి అని అనగానే వెంటనే నోటిని తీపి చేసుకుంటూ ఉంటారు. అన్నయ్య అన్నయ్య ఒకటి అడగనా? చెప్పవే. ఏంటి? అన్నయ్య నువ్వు ప్రేమించావని చెప్తున్నావు కదా, భూమి కూడా ప్రేమిస్తుందని చెప్పేసింది కదా, పెళ్లి కల వచ్చేసిందన్నయ్య అని అనగానే ఇక వెంటనే సిగ్గుపడిపోతూ గగన్ చూస్తూ ఉంటారు. సరే ఇక పద మనం వెళ్దాం అనే విధంగా అంటూ ఉండగా ఇక మరోవైపు మాత్రం ఏంటి ఇంకా రావట్లేదేంటి భూమి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అరిటాకుల కోసమని వెళ్ళిన భూమి ఇంకా రావట్లేదేంటి, పాపం అల్లుడు గారికి చాలా కంగారేస్తుందేమో. అరిటాకుల కోసం వెళ్ళిన భూమి గాయంతో వస్తుందని అల్లుడి గారికి అర్థం కావట్లేదు. చచ్చిన దాని శవం అల్లుడి గారు చిన్నపిల్లలాగా పొర్లదండాలు పెట్టి ఏడుస్తాడేమో. నోరు ముయ్యండి పిన్ని, ఏం మాట్లాడుతున్నారు? అదే జరుగుతుంది కదా అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి భూమి అరిటాకులు పట్టుకొని వస్తూ ఉంటే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అంతలో చెర్రీ ఇంకా భూమి రాలేదు, ఒకసారి వెళ్ళి చూడు. అంతలో వెనుతిరిగి చెర్రీ చూడగానే అదిగో భూమి వస్తుంది అని అనగానే ఎంతో సంతోషంగా శరత్చంద్ర చూస్తూ ఉంటాడు. ఏంటమ్మాయి మనం చంపాలని చూసాం కదా, మరి రౌడీలను ఏం చేసుంటుంది? డాన్స్తో పాటు ఫైట్ కూడా నేర్చుకుందా ఏంటి? దీని డ్యాన్స్ చూసి దెబ్బకు దడేలుమని గుండెపోటు వచ్చి అక్కడే పడిపోయారా? టెన్షన్ పెట్టకు పిన్ని, నాకే టెన్షన్ అవుతుంది. ఇప్పుడు మనం టెన్షన్లోనే ఉన్నాము. వాళ్ళు గనక మన పేరు చెప్పారనుకో ఇక చచ్చినట్టే. ఏంటి పిన్ని ఏమంటున్నారు? ఇక అల్లుడు గారు మాత్రం మనల్ని దేవుని దగ్గరికి పంపిస్తాడు. నేను కూడా చెప్తున్నాను అల్లుడు గారికి తెలిసిపోయేలా ఉందనుకో అని అంటూ ఉంటే అపూర్వ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అరిటాకుల కోసమని వెళ్ళి ఇంత ఆలస్యంగా వచ్చావేంటి అంటే, అంకుల్ అది నన్ను కిడ్నాప్ చేయాలని ప్రయత్నం చేశారు రౌడీలో. ఏంటమ్మా నువ్వు అంటుంది, నిన్ను కిడ్నాప్ చేయాలని అనుకున్నారా? అవును అంకుల్ ట్రై చేశారు. ఎవరు వాళ్ళమ్మా చెప్పమ్మా. ఏమో అంకుల్ నాకు తెలీదు. సరిగ్గా నేను అరిటాకుల కోసం వెళ్ళినప్పుడే నన్ను ఆ రౌడీలు వచ్చి కిడ్నాప్ చేయాలని అనుకున్నారు. కానీ ఆయన వచ్చి నన్ను సేవ్ చేయకపోయుంటే ఈ పాటికి నేను కిడ్నాప్ అయిపోయి ఉండేదాన్ని అనే విధంగా చెప్పగానే వెంటనే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ మాత్రం భలే స్టోరీ అల్లావు, అల్లింది బావా. అయినా ఏం మాట్లాడుతున్నావు భూమి, నిన్ను కిడ్నాప్ చేయాలని చూశాడా? అసలు ఏంటి బావా ఏం మాట్లాడుతుంది? ఆ ఇంటి నుండి వచ్చింది కదా ఈవిడ, అందుకే కిడ్నాప్ అయిపోయినట్టు ఏదో చెప్పేసి దగ్గరైపోవాలని చూస్తుంది. ఆ గగన్ గాడు చేవ్ చేశాడంట. చిన్న కథల్లి మనకి చెవులో పువ్వు పెడుతుంది. అదంతా ఏం జరగలేదు. ఏంటమ్మా చెప్పమ్మా అనే విధంగా శరత్చంద్ర అడుగుతూ ఉంటే, అడగడం ఎందుకు బావా, అదే నిజం, ఆ ఇంటి నుండి వచ్చింది కదా, అందుకే దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది. లేదు, నేను నిజం చెప్తుంటే నమ్మట్లేదేంటి? నన్ను నిజంగానే రౌడీలు కిడ్నాప్ చేశారు, ఆయనే వచ్చి రక్షించారు. మీరు చెప్పండి అంకుల్, నేను స్టోరీ అల్లే అమ్మాయిలా కనిపిస్తున్నానా అని అనగానే, లేదమ్మా నువ్వు అబద్ధాలు చెప్పవు. అపూర్వ, భూమి గురించి ఏదైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడు. నిజానికి తను చెప్పినట్టే కిడ్నాప్ ప్రయత్నం జరిగే ఉంటుంది, కానీ ఎందుకు జరిగిందో, ఎవరు చేసి ఉంటారో ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఇంకోసారి ఇలా మాట్లాడకు అని అనగానే, చూసావా ఎలా వెనకేసుకుని వస్తున్నాడో అల్లుడు గారు అని గోరింటాకు అంటూ ఉంటుంది. కానీ నాకెందుకో అనుమానంగా ఉంది, ఆ గగన్ గాడే ఇదంతా డ్రామాలు చేసి ప్లాన్స్ చేసి నేను రక్షించాలని చేశాడేమో. ఇవన్నీ మనం సినిమాల్లో చూడట్లేదా? అమ్మ భూమి, నువ్వు వాడి మాయలో పడకమ్మా, నీకెలా చెప్తే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆ గగన్ గాడే ఏదో చేసుంటాడు. అప్పుడు వెంటనే గోరింటాకు మాత్రం, అమ్మాయి అమ్మాయి మనం ప్లాన్ చేస్తే ఆ గగన్ గాడు బకరా అయిపోయాడేంటి, మీరుండని పెండి అని విధంగా అంటూ ఉంటే మిమ్మల్ని నేను పైకి పంపిస్తాను. సరే అమ్మాయి, నేను నోరు మూసుకొని ఉంటాను, ఇక అందరం కలిసి భోజనం చేద్దాం పదండి అని విధంగా అంటూ వెంటనే బంతి భోజనంలా అందరు కూడా కూర్చుంటారు. మరోవైపు గగన్, శారద, పూరి అందరూ మరోవైపు కూర్చొని అలా భోజనం చేస్తూ ఉంటే గగన్ మాత్రం అలానే భూమినే చూస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ మాత్రం అలానే శారదను తింటూ ఉంటే వెనుతిరిగి చూస్తూ ఉంటుంది. ఏంటండి ఏం చేస్తున్నారు, త్వరగా తినండి, అన్నం చల్లారిపోయేలా ఉంది అని మీరా అంటూ ఉంటే ఇక వెంటనే కృష్ణప్రసాద్ భోంచేస్తూ ఉంటారు. గగన్ మాత్రం ఎంతో సంతోషంగా భూమిని చూస్తూ తింటూ ఉంటే శరత్చంద్ర చూసి, అమ్మా నువ్వు కాస్త వెనక్కి జరిగి తినమ్మా అని విధంగా అంటూ ఉంటే, అయ్యో నాన్న మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఆయన సంతోషంతో చూస్తున్నారని, ఆయన్నేమో మీరు తప్పు పడుతున్నారు అని మనసులో భూమి అనుకుంటూ చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి ఆ పప్పు అందుకో, ఏ మాట కామాట, భూమి మాత్రం వంటలు ఇరగతీసింది కదమ్మాయి, చాలా బాగుంది కదా. నాకు ఒళ్ళు మండుతుంది పిన్ని, మీరు నోరు మోసుకోకపోతే మిమ్మల్ని నేరుగా పైకి పంపిస్తాను. సరే అమ్మాయి, సరే సరే అనే విధంగా అంటూ వెంటనే అలా భోజనం చేస్తూ ఉంటుంది.
ఇక గగన్ మాత్రం సైట్ కొట్టడం మర్చిపోకుండా అలానే భూమిని చూస్తూ భోజనం చేస్తూ ఉంటారు. శరత్చంద్ర కోపంగా గగన్ని చూస్తూ ఉంటే అలా అందరు కలిసి భోజనం ఎంతో సంతోషంగా తింటూ ఉంటారు. అపూర్వ మాత్రం చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం గగన్కి సైట్ వేస్తూ ఉంటుంది. గగన్ తింటూ ఉంటే ఎంతో రొమాంటిక్గా నక్షత్ర చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే బంతి భోజనం నుండి లేచి గగన్ బయటికి వస్తాడు. ఏంటి బావా? Thank you బావా. ఏ ఎందుకు నాకెందుకు thanks చెప్తున్నావు? అంటే రాను రాను అనుకుంటూనే వచ్చావు కదా బావా, ఆ రోజు కూడా బర్త్డే ఫంక్షన్కి కూడా రాను అని అన్నావు, కానీ నువ్వు వచ్చావు బావా, నువ్వు నా కోసం వచ్చావు. ఈ రోజు కూడా రాను అని చెప్పావు, మళ్ళీ నువ్వు నా కోసమే వచ్చావు కదా బావా, అందుకే అంటున్నాను బావా. నన్ను పెళ్ళి కూడా చేసుకుంటావు బావా, నాకు ఆ నమ్మకం ఉంది. హా బావా, అయినా అత్తయ్యకు కూడా నేనంటే నచ్చలేదని అంటావా ఏంటి? అవును అదే నిజం, అలానే అంటావు బావా, నువ్వన్నీ రివర్స్గా మాట్లాడతావని నాకు అర్థమైంది బావా. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు, చేసుకోను చేసుకోను అనుకుంటూనే నువ్వు నన్ను చేసుకుంటావు బావా, నాకు తెలుసు అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి నక్షత్ర పూరి వస్తూ ఉంటారు. సరే బాయ్ అత్తయ్య, బాయ్ బావా, I love you బావా అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఎలారా దానికి మెంటల్ ఎక్కిందమ్మా, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను, పదండి ఇక మనం వెళ్దాం అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఏమండి ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే ఎలా అండి అని ఇందు వంశీని అడుగుతూ ఉంటే నేనున్నాను కదా, తలక్రిందులు చేసేస్తాను పద, నేనున్నగా నీకెందుకు బాధ, నీ భర్తగా నేనున్నాను కదా, పద పద అని విధంగా అంటూ వెంటనే అలా రాగానే ఆగండి, అక్కడే ఆగండి. ఏంటి నాన్న మోహన్ బాబు పెద్దరాయిలా గెటప్ వేశారేంటి, మీకు అది సెట్ కాలేదు, మీరు వెంకటేష్ నాన్న. ఏంట్రా మీ నాన్నన్న దాంట్లో తప్పేముంది, ఎప్పుడు వచ్చారు, ఏ టైంకి వెళ్ళారు అని అంటూ ఉంటే అమ్మా నువ్వు సౌందర్య అమ్మా, వాళ్ళ భార్యవు కాదమ్మా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, అదొక పెద్ద కథలే. ఏంటి ఏం పెద్ద కథ, ఏం చెప్పాను, నా బండి ఆగిపోయిందని చెప్పానా? ఆగిపోయిందని అన్నావు, ఎవరు నెట్టారు? ఇదిగో ఈవిడే గారే నెట్టారు. అప్పుడే డాక్టర్కి అనుమానం వచ్చి ఇదేదో అనుమానాస్పదంగా ఉందని పోలీసులకు ఫోన్ చేసింది. ఇక అప్పుడు పోలీసులు ఇంట్రాగేషన్ చేశారు, మనల్ని కాపాడింది. ఎంతైనా నన్ను కాపాడింది, మిమ్మల్ని కూడా కాపాడింది. మీరు టార్చర్ చేశారని ఒక్క మాట చెప్పేదుంటే మీకు ఇప్పటికే ఈపాటికే తెల్లబట్టలు మీ ఒంటి మీద ఉండేవి. కానీ మనం టార్చర్ చేయలేదని, మనం బాగానే చూసుకున్నామని ఇందు చెప్పడం వల్ల మనం ఒక రకంగా బ్రతికి బయటపడ్డామమ్మా అనే విధంగా వంశీ చెప్తూ ఉంటే ఏంట్రా నువ్వు అంటుంది, మీరు నమ్మకపోతే పోలీస్ స్టేషన్కి పదండి, మీకే నిరూపిస్తాను. వద్దులేరా నువ్వు చెప్పావు కదా.
సరేలే అమ్మా, ఇందు పద, నీకు భోజనం తినిపిస్తాను. ఎందుకురా, దానికి నువ్వెందుకు తినిపివ్వాలి? ఎందుకంటే చేతికి గాయమైంది కదా, డాక్టర్కి అనుమానం వచ్చింది, బెడ్ రెస్ట్ అని చెప్పింది. అందుకే వారం రోజులు బెడ్ రెస్ట్ అంతా. తను పనేమీ చేయదు, మనమే చేయాలి. ఇక తనని కంటికి రెప్పలా నేను చూసుకోవాలి. పద పద నడువే నడు అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, కట్నం తీసుకుని వచ్చేదుంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఇలాంటి పరిస్థితి వచ్చేదా అండి? అవునే, వీడంటే తెగ రెచ్చిపోతున్నాడు, వీణ్ణి మాత్రం మనం కంట్రోల్ చేయాలి. అవునండి అని విధంగా ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం భూమి పడుకొని జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గగన్ భూమికి లిప్ టు లిప్ కిస్ ఇవ్వడం అదంతా సీన్ని తలుచుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. భూమికి నిద్ర పట్టదు, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కళ్ళలో గగనే కనిపిస్తూ ఉంటాడు. మరోవైపు గగన్కి నిద్ర పట్టక లేచి భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. గగన్ కూడా ఆ సీన్ని గుర్తు చేసుకుని మైమర్చిపోతూ ఉంటాడు. ఏంటి అసలు నిద్రే పట్టట్లేదు, ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే భూమి కూర్చుంటుంది. అంతలో నిన్నే నేను ఎవరు అనే విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉంటే నేనే భూమిని అనే విధంగా అనగానే తన అద్దంలో ప్రతిరూపాన్ని చూసుకొని నువ్వా, ఏంటి నేనే మర్చిపోయావా? అయినా ముద్దు పెట్టగానే తెగ గుర్తుకు వస్తున్నాడా? ముద్దు పెడితే చివాట్లు పెట్టాలి కానీ అలా ఉన్నావేంటి? ఆయన నాకు కూడా ఇష్టం, ఇష్టమైతే అయితే రేపు వస్తాడు, ముద్దుల మీద ముద్దులు పెడతాడు, నువ్వు చూస్తూ ఉంటావా చెప్పు. ఏంటి అవునా? మరి పెళ్ళయ్యాకే ఏదైనా కూడా ఉండాలి, పెళ్ళికి ముందే ఇలా ఉంటే ఎలా చెప్పు? చివాట్లు పెడితేనే అప్పుడు కాస్త దూరం ఉంటాడు, లేదంటే ఇప్పుడే ఉరికొస్తాడు, నీ ఇష్టం. అమ్మో వద్దొద్దు అనే విధంగా అంటూ చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది భూమి.